एम न्यूज की स्वागत రైతాంగ సమస్యను పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం ముందు ఉంటుందని ఆనపర్తి ఎమ్మెల్యే నల్లబిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వరి కోతకు వచ్చే సమయంలో ముంపు గురైన బిక్కవోలు పరిసర ప్రాంతంలో పంట పొలాల్ని ఆనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పరిశీలించారు అనంతరం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రైతులతో మాట్లాడి వారికి జరిగిన నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు అనంతరం నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు గత పది రోజులుగా జిల్లాలో కురుస్తున్న వర్షాల వల్ల వరి పంట పూర్తిగా పాడైపోయిందన్నారు రాబోయే రోజుల్లో కూడా తుఫాన్ హెచ్చరికలు ఉన్నాయని రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు పది రోజుల్లో కోతకు వచ్చే పంట నేటి ముంపుకు గురైందని ఇప్పటికే అధికారులను నష్టం జరిగిన పంటను క్షేత్రస్థాయిలో అంచనా వేయమన్నామని అంచనా వేసిన తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి రైతులకు తగిన నష్ట పరిహారం అందజేస్తామని కూటం ప్రభుత్వం రైతులకు ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు ఈ కార్యక్రమంలో రైతులు నగేష్ నాలం అప్పారావు రాంబాబు దాసరి శ్రీను మల్లూరి రామకృష్ణ చౌదరి దొడ్డ లచ్చారావు దాసరి నూకరాజు జాగరపు హరిబాబు పైల సన్యాసిరావు ఆమజాల నరేంద్ర పుట్టపర్తి శ్రీను మఠపర్తి శ్రీను కూటం నాయకులు పాల్గొన్నారు రోజులుగా ఏదైతే అకాల వర్షాలు ఏదైతే ప్రకృతి వైపరీత్యం తుఫాను సంభవించడం తుఫాను నేపథ్యంలో మూడు నాలుగు రోజులుగా ఎడత తీరుపులేని వానలు కురవడం జరిగింది ఆ నేపథ్యంలో వరుస తుఫానులు ఇవాళ రాష్ట్రాన్ని చుట్టుముట్టిన పరిస్థితి చూస్తూ ఉన్న బంగా బీహాఫ్ బెంగాల్లో వరుస తుఫాన్లు రావడం దానివల్ల రైతాంగం పంట చేతికి వచ్చే దశలో ముఖ్యంగా ఇవాళ బెక్కవోలు మండలంలో అయితే ఒక ఇరవై రోజుల్లో ఇక్కడ పంట చేతికి వచ్చే పరిస్థితి ఉంది అదేవిధంగా పెదపూడి మండలం పది రోజుల్లోనే చేతికి వచ్చే దశగా ఉంది ఇటువంటి పరిస్థితులు అగార వర్షాల వల్ల అనేక చోట్ల పంట పొలాలు నేలకొలగడం జరిగింది ముఖ్యంగా ఇప్పుడు బెక్కువల్లో మేము పరిశీలించడం జరిగింది నిన్నటి రోజున రైతాంగం అంతా కలిసి సమస్యని ఇక్కడ స్థానికంగా ఉన్న కూటమి నాయకుల దృష్టికి తీసుకురావడం వారు వెంటనే అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది ఇక్కడ స్థానికంగా ఉన్న తహసీల్దార్ గారు కానీ ఏడి అగ్రికల్చర్ కానీ వెంటనే స్పందించి ఉదయం నుంచి ఎన్యూమరేషన్ సర్వే చేయడం కూడా జరిగింది ఎన్యూబరేషన్ చేస్తే టెంటేటివ్గా మండలం అంతా కలిసి బెక్కోలు మండలంలో మూడు వేల ఆరు వందల తొంభై ఎకరాలు నష్టం జరిగినట్టుగా గుర్తించారు మొత్తంగా పదిహేను వేల ఎకరాలు పంట ఉంటే దాంట్లో మూడు వేల ఆరు వందలు వచ్చినట్టుగా వచ్చింది రైతాంగం ఇంకా ఎక్కువ ఉంటుంది అనేది చెప్తున్నారు ఈ రెండు రోజులు కూడా వీళ్ళు క్షేత్రస్థాయిలోనే ఉండి పరిశీలన పూర్తిగా చేస్తారు రాబోయే మూడు రోజులు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులు కూడా పెద్ద ఎత్తున తుఫాను ఉందనేది ఇవాళ వాతావరణ శాఖ అప్రమత్తం చేస్తూ ఉంది అది వస్తే ప్రకృతి ప్రకోపించినప్పుడు ఎదుర్కోవడం ఒక సన్నద్ధం చేయడం ఎదుర్కోవడం ఒక ఎత్తే అయితే పంటలకు ఏదో విధంగా నష్టపోయారు రైతాంగాన్ని వాడిని ఆదుకోవడం మరింత ప్రభుత్వం స్థాయిలో చేయాల్సిన పని దాన్ని తప్పనిసరిగా ఇవాళ కలెక్టర్ గారు కూడా ఇప్పుడే ఉదయం నేను మాట్లాడాను తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో మాట్లాడిన తర్వాత మరి అధికారులందరితో టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తాను జిల్లాలో ఏ పరిస్థితి ఎక్కడ ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది కూడా నేను పూర్తిగా సమాచారం తీసుకొని దానిపైన ప్రభుత్వానికి నివేదిక పంపిద్దామని వారు కూడా చెప్పడం జరిగింది ఇక్కడ ఏడీ గారు కానీ మూడు మండలాల్లో అదేవిధంగా మన కాకినాడ జిల్లాలో ఉన్న పెద్దపూడు మండలంలో కానీ అక్కడ వ్యవసాయ శాఖ అధికారులు పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఏ ఒక్క రైతుకి అన్యాయం జరగకుండా ఎన్యూమరేషన్ పూర్తి స్థాయిలో చేసి మొత్తం ఎంత నష్టపోతున్నారు రైతాంగం అనేది ఒక అసెస్మెంట్కి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా దీనిపైన రైతుకు న్యాయం జరిగే విధంగా నష్టపరిహారం వచ్చే విధంగా తప్పనిసరిగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా రైతాంగ సమస్యలు పరిష్కరించడంలో ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుంది ఇవాళ ఎటువంటి వైపరీత్యాలు సంభవించిన ప్రభుత్వం తక్షణమే స్పందిస్తా ఉంది దానికి ఉదాహరణ ఇటీవల కొమరపాలెంలో జరిగిన ప్రమాద ఘటనలో ఏ విధంగా స్పందించారు అనేది మీరు అంతా చూశారు తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతి కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి తప్పనిసరిగా రైతులకు న్యాయం చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటామని సందర్భంగా రైతులందరికీ సంపూర్ణమైన హామీ ఇస్తూ ఇవాళ ఈ మూడు రోజులు వేచి చూడాల్సిన పరిస్థితి వచ్చింది క్షణక్షణం భయానక వాతావరణంతో రైతులు కాలం గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది తప్పనిసరిగా రైతులకి ప్రభుత్వం భరోసాగా ఉంటుంది భద్రత కల్పిస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి వ్యవసాయ శాఖ అధికారులు కానీ రైతాంగం కానీ చెప్పేది ఈ సంవత్సరం పంటలు బ్రహ్మాండంగా అని చెప్తా ఉన్నారు అటువంటి పరిస్థితుల్లో ప్రకృతి విధంగా ప్రకోపించడం అనేది దురదృష్టకరమైన దాన్ని ఎదుర్కోవడంలో రైతులకు సహాయం అందించడంలో కూటం ప్రభుత్వం ముందుంటనేది మరొక మరి మీ అందరికి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి